శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సౌందర్యలహరిలో 79వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 79వ శ్లోకం. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో నమన్మూర్తేర్నారీతిలక శనకైస్తృట్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటితతటినీ తీరతరుణా సమావస్థాస్తేమ్నో భవతు కుశలం శైలతనయే. ఆదిశంకరాచార్య గారు మనకి ఈ శ్లోకంలో ముందు మనకి ఈ సౌందర్యలహరిలో అమ్మవారి యొక్క స్థూల రూపం వందన మొదలుపెట్టినప్పటి నుంచి అమ్మవారి కిరీటం, కిరీటం కింద కచ్చభాగం, కచ్చం మధ్యలో పాపటి, పాపటి మొదట్లో సింధూరం, నుదురు, కనుబొమలు, కళ్ళు, కనుచూపులు, చెవులు, చెవి కుండలాలు, చెక్కిళ్ళు, ముక్కు, నోరు, నోటిలో మళ్ళీ చిరునవ్వు, చిరునవ్వు లోపల నాలుక, తాంబూలం, మళ్ళీ పలుకులు, ఆ చెప్పి తర్వాత గడ్డం, కంఠం, భుజాలు, చేతులు, అమ్మవారి పాలిండు, కింద నూగారు, నాభి, అవి చెప్పిన తర్వాత అమ్మవారి నడుముకు వచ్చేసారు. నడుము చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఇది మనకి లలితా సహస్రంలో ఇక్కడ ఎట్లా 79వ శ్లోకమో లలితా సహస్రం కూడా 79వ శ్లోకమే. తరుణీ తాపసారాధ్యా తనుమధ్యా తమోపహ అని అక్కడ చెప్పారు. మనకు ప్రతిరోజు మనం అనుకున్నాం కదా, 75వ శ్లోకం నుంచి ఈరోజు ఆదిశంకరాచార్య గురించి చెప్పుకోవాలనుకున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మనం ఆదిశంకరాచార్య యొక్క చరిత్రలో ఏం జరిగిందంటే, ఆయన చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడే ఆయన చూడ్డానికోసంగా, ఎందుకంటే ఆయన జ్ఞానం తెలిసిపోయింది, చిన్న వయసుకే జ్ఞానవంతుడని తెలుసుకున్నారు. ఎందువల్ల 5వ ఏడుకే ఆయనకి వేదాంగాలన్నీ వచ్చేసాయి, సమస్త పురాణాలు తెలిసిపోయినాయి. తెలిసిపోవడంగా తెలుసుకుందా అని ఇంకోటి చెప్పే స్థితిలో ఉన్నాడు ఆయన. అందువల్ల ఈ విషయం గ్రహించినప్పటి నుంచి ఎంతోమందికి వాడింటికి ఋషులు వచ్చిపోయేవాళ్ళు. అలా ఒకప్పుడు ఉపమన్యు మహర్షి, గౌతమ మహర్షి, దధీచి మహర్షి, అగస్త్య ఋషి మొదలైన వాళ్ళంతా వచ్చారు.
వచ్చారు, ఆదిశంకరాచార్యులు గారితో మాట్లాడుతున్నారు. లోపల ఆర్యాంబ కూడా వింటున్నారు ఆ మాటలన్నీ. వాళ్ళ మాటలు వింటూ ఉంటే అర్థం చేసుకున్నారు, ఏమని, రోజు వచ్చే సామాన్యులు రాలేదు ఈరోజు మా ఇంటికి, ఓ చాలా గొప్ప దివ్య తేజస్సుతో ఉన్న వాళ్ళు వచ్చారు అని కనిపెట్టేసింది ఆమె. అప్పుడు ఆమె వచ్చేసి వాళ్ళకి నమస్కరించి, మీరెవరో దివ్య తేజస్సు గల వాళ్ళలాగున్నారు, మీకు అన్ని విషయాలు తెలిసే ఉంటాయి, కాబట్టి నా బిడ్డ ఎంతకాలం జీవిస్తాడు, గృహస్థాశ్రమంలో ప్రవేశించే రకంగా ఆశీర్వదించండి అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళు ఆలోచిస్తారు, ఎలా చెప్పాలి ఆమెకి, అల్పాయుష్కుడు అని చెప్తే ఆమె తల్లి కదా, ఎలా అవుతుందో అని చెప్పి వాళ్ళు తెలివిగా ఏం చెప్తారంటే, ముందు ఆదిశంకరాచార్యులు ఆమె చెప్పంగానే వచ్చే వాళ్ళ పాదాలు నమస్కరిస్తాడు. నమస్కరించంగానే వాళ్ళు తెలుసు కదా ఆయన సర్వజ్ఞుడు అని చెప్పి, సర్వజ్ఞుడు అవుతాడని చెప్పి దీవిచ్చేస్తారు. దీవిచ్చేసేసి ఇంకా ఆమె చూస్తుంటుంది ఆయుష్ గురించి ఏం చెప్తారా అని చెప్పేసి. అందువల్ల 8 ఏళ్ళు, ఇంకో 8 ఏళ్ళు, తర్వాత 16 ఏళ్ళు అని చెప్పి వెంటనే మాయమైపోతారు. మాయమైపోగానే ఇంకా అంతే, ఆ మాట వినంగానే ఆమె మనసులో లెక్క పెట్టుకుంటుంది, అంతగతి 32 ఏళ్ళు వస్తుంది. వెంటనే ఆమె స్పృహ పడిపోతుంది ఆ మాట విని అర్థం చేసుకోగానే. పడిపోయిన తర్వాత ఉపచారాలు చేస్తాడు ఆదిశంకరాచార్యులు. అప్పుడు ఆమె లేస్తుంది. లేచిన తర్వాత, ఏంది నాయన ఇంత అల్పాయుష్కుడివా నువ్వు, ఇప్పుడు వాళ్ళు చెప్తుంటే నాకు చాలా బాధగా ఉందని చెప్పి ఏడుస్తుంది పాపం. అప్పుడు ఆదిశంకరాచార్య చెప్తారు, అమ్మా నీకు నాన్నగారికి ఒకేసారి కలలో శివుడు వరం ఇచ్చాడు. నీకు ఏ విధంగా అయితే నేను బిడ్డగా పుడతా అని చెప్పారో నాన్నగారికి చెప్పారు ఏమని, నీకు పుట్టబోయే నీకు బిడ్డ ఎక్కువ కాలం జీవించి దుర్మార్గుడైన కొడుకులు ఎక్కువ మంది కావాలా, ఒక్క కొడుకే సర్వజ్ఞుడైన వాడు కావాలా, అల్పాయుష్కుడైన వాడు కావాలని అడిగాడు. ఆయన అల్పాయుష్కుడైన వాడిని సర్వజ్ఞుడైన వాడినే కొడుకుగా కావాలని కోరుకున్నాడు ఆయన. అలా కోరుకోవడం వల్లే నేను జన్మించాను, కాబట్టి నా ఆయుష్ అంతవరకే. నీవు ఈ విషయం తెలుసుకోవాలి, ఇప్పుడే తెలిసిపోయింది కదా నీకు నా ఆయుష్ ఎంతో, కాబట్టి నీవు ఇంక నిశ్చింతగా ఉండాల్సిందే, దీని గురించి ఆలోచించవద్దు. ఇంకా ఆమె అది కూడా ఆలోచిస్తుంది, వాళ్ళు ఎందుకు నేను సర్వజ్ఞుడు కావాలని దీవించారు తప్ప నేను చెప్పినట్టు గృహస్థాశ్రమం తీసుకోవాలని చెప్పలేదంటే ఆయన ఏం చెప్పడు, దానికి జవాబు చెప్పకుండా పెద్దవాళ్ళు వాళ్ళ ఆశీర్వాదం గొప్పదే అని చెప్పేసి మాట మారుస్తారు. ఆ విధంగా ఆదిశంకరాచార్య జీవితంలో ఇంత గొప్ప ఘట్టం జరిగింది. ఆ ఆర్యాంబకు ఆయన ఆయుష్ తక్కువ అనే విషయం మాత్రం తెలిసిపోయింది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకున్నాం. ఇక మన శ్లోకం అడుగు పెడుతున్నాం. లలితా సహస్రంలోని తను మధ్య అనే పదానికి వ్యాఖ్యానం ఈ శ్లోకం. అమ్మవారి యొక్క తను మధ్య అంటే తను అంటే శరీరం, శరీరం మధ్య భాగంలో ఉండేది ఏంది? నడుము. ఆ నడుము గురించి వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. ఎలా ఉంది అమ్మవారి నడుము, ఎలా ఉంది? నిసర్గక్షీణస్య అమ్మవారిని ఏమని పిలుస్తున్నాడు ఈ శ్లోకం అంటే శైలతనయే. అమ్మా నువ్వెవరు? ఆ శైలం అంటే కొండ, ఆ కొండరాజు ఎవరు? హిమవంతుడు. హిమవత్ పర్వతరాజు కుమార్తె ఓ అమ్మా నువ్వెవరు? నారీ తిలక. నారీ తిలక అంటే సర్వ స్త్రీమూర్తులందరిలోకి శ్రేష్టమైన దానివమ్మా నువ్వు అని సంబోధిస్తూ పిలుస్తున్నాడు అమ్మవారిని. పిలిచి అప్పుడు చెప్తున్నాడు, తే మధ్యస్య, మూడో వాక్యంలో తే మధ్యస్య, అమ్మా నీ యొక్క నడుం భాగం, నీ శరీరంలో ఉండే మధ్య భాగం నడుం భాగం. ఆ నడుం భాగం ఎలా ఉంది? నిసర్గ క్షీణస్య, నిసర్గ సహజంగానే, క్షీణస్య సన్నగా ఉందట అమ్మవారి నడుము. ఆ నడుము ఎలా ఉందట? చాలా కృషించినట్టు సన్నగా ఉందట. స్తన తట భరేణ క్లమజుషో, ఎలా ఉందట ఆ నడుము? అమ్మవారి యొక్క పాలిండ్ల చేత, తట భరేణ భారము చేత, క్లమజుషో, క్లమజుషో అంటే అలసిపోయినట్టుగా కనపడుతుందట అమ్మవారి యొక్క నడుము. అది చెప్తున్నాడు ఆయన. సన్నగా కృషించి ఉంది. అట్లా ఎందుకుందంటే అమ్మా నీ పాలిళ్ళ యొక్క బరువు చేత కృషించి బాగా అలసిపోయినట్టుగా నీ నడుము కనిపిస్తోంది. ధ్యానం చేస్తున్నాడు ఆయన, ధ్యానంలో చూస్తున్నాడు ఆయన ఆ నడుముని. నమన్మూర్తే ఎలా నమత్, నమత్ అంటే స్లైట్గా వంగి ఉందంట అమ్మవారి నడుము. నడుము భాగంలో వంగి ఉందట శరీరం. మనకైనా స్త్రీలకు అంతే కదా, మనకు ఎంత స్ట్రైట్గా కూర్చోవాలనుకున్నా నడుము దగ్గర మనకు వంగిపోతుంది. ఎందువల్ల? మన పాలిళ్ళ బరువు చేత మనకు వంగిపోతాం. అలాగే అమ్మవారు కూడా లైట్గా వంగారట. వంగేసరికి శనకై స్తృత్యతైవ, అమ్మా అది ఉంటే, అది ఆ వంగి ఉంటే ఏమనిపిస్తుందంటే నీ యొక్క నడుము శనకై మెల్లగా స్తృత్యతైవ విరిగిపోతుందేమో అనిపిస్తోందమ్మా. ఆ పాలిళ్ళ బరువు చేత అలిసిపోయిన నీ నడుము ఎక్కడ మెల్లగా విరిగిపోతుందేమో అన్నట్టుగా కనిపిస్తోంది నీ నడుము అని చెప్పి వర్ణించేస్తున్నారు. ఎన్ని చెప్పాడు చూడండి, శైలతనయ అన్నాడు, నారీ తిలక అన్నాడు, నా అమ్మవారి యొక్క నడుమేమో చాలా సన్నగా ఉందని, అది కూడా సహజంగా ఉంది, సహజంగా సన్నగా ఉందట. మళ్ళీ ఆ నడుము సన్నగా ఉండడం కాకుండా ఆ నడుము మళ్ళీ పాలిళ్ళ బరువు చేత బాగా అలసిపోయినట్టు కనిపిస్తోంది, వంగిపోయింది. వంగిపోయింది ఎక్కువ వంగలేదు, ఓకే లైట్గా అటు వంగిందట, వంగిందట. మళ్ళీ ఆ యొక్క నడుము ఏమంది, మెల్లగా విరిగిపోతుందేమో ఆ యొక్క పాలిళ్ళ బరువు చేత అని అనిపిస్తుందట. అలా ఉందట అమ్మవారి నడుము. ఉండి త్రొట్టిత తటిని తైర తరుణ, ఆ అమ్మవారి నడుముని ఇంకొంచెం వర్ణిస్తున్నారు. అమ్మా తటిని అంటే నది, తీర అంటే ఒడ్డు, తరుణ అంటే చెట్టు. ఒక ప్రవాహంలో, ఒక నది ప్రవాహం ఒడ్డున ఒక చెట్టు ఉంటే ఆ చెట్టుకి ఆ ప్రవాహం వల్ల ఒరుసుకొని ఏమవుతుంది, ఆ చెట్టు మొదట్లో ఉండే మట్టి అంతా కొట్టుకొని పోతుంది. కానీ దాని వేళ్ళు మాత్రం ఊనుకొని లోపల దాకా ఉంటాయి, భూమి లోపల దాకా పోయి ఉంటాయి. అలా ఉన్న చెట్టులాగా ఉంది నీ నడుము అని చెప్పేస్తున్నాడు. చిరం తే మధ్యస్య, చిరం శాశ్వతమైంది, చిరకాలం ఉండేది నీ యొక్క నడుము. అటువంటి నీ మధ్య భాగం ఎలా ఉందంటే అమ్మా, త్రుటిత తటినీ తీర తరుణ, త్రుటిత విరిగిపోతుందేమో అనిపిస్తోంది. తటిత, తటిని, తటిని అంటే నది, తీరం ఒడ్డు, నది ఒడ్డునన్నటువంటి తరుణ చెట్టు, ఆ చెట్టు ఏ విధంగా ప్రవాహ వేగానికి అది ఒరుసుకొని పడిపోతుందా అన్నట్టుగా ఉంటుంది. చెట్టు పడిపోయినట్టుగా ఉంటుంది, కానీ అదేం పడిపోదు. ఎందువల్ల? దాన్ని వేళ్ళు లోపల దాకా పోయింటే ఊనుకొని ఉంటాయి, భూమి లోపల దాకా వెళ్ళిపోయి ఉంటాయి, అదేం పడిపోదు. మనం చూస్తున్నాం చెరువుల దగ్గర అంతా చూస్తుంటాం కదా, ఆ ఒడ్డున చెట్లన్నీ కూడా ఎలా ఉంటాయి, పడిపోతాయా అన్నట్టుగా ఉంటాయి. నిజంగా ఏమేం పడిపోవు. ఎందువల్ల? వాటి యొక్క స్ట్రాంగ్గా కింద వేరు ఊనుకో ఉంటుంది భూమి లోపల. కాబట్టి ఆ విధంగా నీ నడుము ఉందమ్మా అని చెప్తున్నాడు. చెప్పి సమావస్థాస్తేమ్నో, సమ అవస్థ స్తేమ్నో, సమానమైన అవస్థలో ఉందట అది ఆ నడుము. అంతే తప్ప అది కూడా స్థేమ్నో స్థిరంగా ఉంది తల్లి. నేను అట్లా పోలిక చెప్పాను అంటావేమో, అట్లా లేదు తల్లి, నీ నడుము స్థిరంగా ఉంది, కానీ ఆ చూడ్డానికి అలా అనిపిస్తోంది. ఎందువల్ల? ఆ పాలిళ్ళ బరువుతో వంగడం వల్ల అది అలా అనిపిస్తోంది. నది ఒడ్డున ఉన్నటువంటి ఒక చెట్టు ఏ విధంగా పడిపోతుందా అన్నట్టుగా ఉన్నట్టుగా ఆ ఒడ్డు ప్రవాహానికి కొట్టుకుపోయిన ఆ కిందుండే మట్టి అంతా ఆధారమైన మట్టి పోతే ఏ విధంగా అయితే ఆ చెట్టు పడిపోతున్నట్టుగా అనిపిస్తుందో అలాంటి భావన కలిగిస్తోంది నీ నడుము. అంతే తప్ప నీ నడుము మాత్రం స్థిరమైంది, చిరకాలం ఉండేది, శాశ్వతమైంది, స్థిరంగా ఉండేదమ్మా. సమావస్థ అన్ని అవస్థల్లో కూడా స్థిరంగా ఉంటుంది తల్లి అని చెప్పేశాడు. చెప్పి భవతు కుశలం, అటువంటి నడుముకి శుభం కలుగుగాక, క్షేమం కలుగుగాక అని చెప్తున్నాడు. అంటే అట్లా అన్నానని చెప్పి క్షేమంగా లేదని కాదమ్మా, నీ నడుము క్షేమంగా ఉంది తల్లి అని చెప్తున్నాడు. మరి ఇలా ఎందుకు వర్ణిస్తున్నారు? ఇప్పుడు ఎంత బాగా వర్ణించాడు ముందు మొదటి వాక్యంలో ఏమో చాలా సన్నగా, సహజంగానే సన్నగా ఉంది నడుము అని చెప్పాడు. అటువంటి నడుము వచ్చేసేసి పాలిళ్ళ బరువు చేత విరిగిపోతుందా తునిగిపోతుందా అన్నట్టుగా ఉందని చెప్పేశాడు. మళ్ళీ పైన వంగినట్టుగా ఉంది ఆ బరువు చేత అని కూడా చెప్పాడు. అటువంటి నడుము పోలికేం చెప్పాడు? నది ఒడ్డున ఉన్న చెట్టు ఏ విధంగా అయితే పడిపోతున్నట్టుగా భ్రమ కలిగిస్తుందో ఆ విధంగానే నీ నడుము కూడా అలా పడిపోయేటట్టుగా కనిపిస్తోందమ్మా. కానీ నీ నడుము మాత్రం సమావస్థ స్థేమ్నో ఎప్పటికీ అది స్థిరంగానే ఉంటుంది తల్లి. అటువంటి నీ నడుము క్షేమంగా ఉండుగాక అని చెప్పేశాడు. ఇలా ఎందుకు చెప్తున్నారు ఆయన అంటే, అమ్మవారి నడుము అంటే ఏంది అది? ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ట ప్రకటాకృతి. ఎటువంటి అమ్మవారు ప్రసవిత్రి, ప్రసవిస్తుంది, విశ్వాన్ని ప్రసవించే ఆమె. అటువంటి ఆ నడుము సన్నగా ఉందంటే అర్థమైంది ఎంత ఈ విశ్వాన్నంతా కన్న తల్లి ఆమె. కన్న తల్లి యొక్క నడుము చాలా సన్నగా ఉంటుంది. ఎంతోమందిని కన్నవాళ్ళని చూస్తే మన సన్నగా ఉంటుంది వాళ్ళ నడుము. అలాగే ఇంత విశ్వాన్ని కన్న తల్లి నడుము చాలా సన్నగా ఉంది. అటువంటి ఆ సన్నగా ఉన్న తల్లి క్షేమమగుగాక అంటే ఏంది అని అలా అంటున్నాడా? విశ్వంలో ఉన్న ఆమెకు ప్రసవించినట్టు ఆ విశ్వమంతా క్షేమంగా ఉండాలి తల్లి అని కోరుకుంటున్నాడు. లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా ఈ విశ్వమంతా ఎప్పటికీ క్షేమంగా ఉండాలి తల్లి, నీ బిడ్డలమైన మేమంతా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అది చెప్తూ మళ్ళీ అమ్మవారి రూప మన చేత ధ్యానం చేయిస్తున్నాడు. అమ్మవారి నడుము చూడాలంటే సామాన్యమా? ధ్యానం చేయడం సామాన్య విషయమా? ఏదో ఒక పోలిక చెప్తే వెంటనే మనం అక్కడికి ఊహలోకి వెళ్ళిపోతాం. అయ్యో అమ్మవారు నడుము సన్నగా ఉందని, అది వంగి ఉందని, ఆ పాలిళ్ళ బరువు చేతి తునిగిపోయేటట్టుగా ఉందని మనం కూడా ఊహించేస్తాం. అలా ఊహించే రకంగా చెప్పడానికి ఆయన ధ్యానం చేయిస్తున్నారు మన చేత. ఈ చెప్పడం వల్ల మనం ధ్యానం చేస్తున్నాం అసలు అలా చెప్పించాడు. ఈ విధంగా ఇంత లోపలేమో విశ్వానంతా విశ్వశాంతిగా ఉండాలని, క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అది కూడా తను మధ్య అన్నాడు. తను మధ్య అంటే మన శరీరంలోనే ఆమె సుషుమ్నా నాడిగా సన్నగా ఉంది, అందుకే చెప్తున్నాడు ఆ విధంగా. ఆ సన్నగా ఉంది అని చెప్పడానికి మన శరీరం అయితే అలా ఉంది, విశ్వాన్ని కన్న తల్లి కాబట్టి విశ్వం అంతా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఆదిశంకరాచార్యులు మనకి ఈ శ్లోకాన్ని అందించారు. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో నమన్మూర్తేర్నారీతిలక స్పృశనకైస్తృట్యత ఇవ చిరం తే మధ్యస్య త్రుటితతటినీ తీరతరుణా సమావస్థాస్తేమ్నో భవతు కుశలం శైలతనయే. ఈరోజు మనం సౌందర్యలహరిలోని 79 శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.